శ్రీ బగళాముఖి అమ్మవారి వార్షిక మహోత్సవాలు మరి ఈ నెల 5వ తారీఖు సోమవారంతో పూర్తవుతాయి. మంగళవారం అమ్మవారికి విశ్రాంతి దినం. ఇప్పుడే కాదు, ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మంగళవారం అంటే అమ్మవారి వార్షిక తిరునాళ్ళు అయిన మరుసటి రోజు ఎవ్వరూ కూడా దర్శనానికి రావద్దు. దర్శనం నిక్కచ్చిగా చెబుతున్నా, మరీ మరీ అందరు జ్ఞాపకం చేస్తున్నా, తలుపులను వేసేవంటే అయ్యి ఎవరు రావద్దు. ఆ రోజు పూర్తిగా అమ్మవారికి విశ్రాంతి రోజుగా భావించి ఆలయ పూజారులు కూడా వారు చేసే కార్యక్రమాలు అన్ని కూడా యథావిధిగా పూర్తి చేసుకుని మరి వారు కూడా విశ్రాంతి తీసుకుంటారు. కాబట్టి 6వ తారీఖు మంగళవారం ఆ రోజున ఎవ్వరు కూడా ఆలయానికి దర్శనానికి రావద్దని మరీ మరీ కోరుతున్నాం. ఎంత ప్రతి ఒక్కరూ గమనించుకోండి. చాలా మంది తెలియకుండా అయ్యో వాళ్ళ మంగళవారం కదా అమ్మవారి దర్శనం అనే మాట వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 6వ తారీఖు మంగళవారం అనేది రోజున తప్పనిసరిగా ఆలయానికి రావద్దని మరీ మరీ జ్ఞాపకం చేస్తున్నా. సర్వే జనాః సుఖినో భవంతు.